న్యాయస్థానం జీవీని ఆదేశించడమైంది.
వద్దు బాబు, వద్దు బాబు, ఆ రెండోది మాత్రం వద్దు బాబు. మీకు పుణ్యం ఉంటుంది బాబు, ఆ రెండోది మాత్రం వద్దు బాబు. ఇంత జరిగిన తర్వాత ఈ యాల ఇప్పుడు ఆడు నన్ను తండ్రిగా ఒప్పుకున్నా ఆడు నేను కొడుకు ఒప్పుకోను బాబు. నేనే కాదు బాబు, మా జాతి ఒప్పుకోదు, మా లేనోడు జాతి ఒప్పుకోదు బాబు, ఒప్పుకోదంతే. రిచ్చ తొక్కుకునేవాడు కానీ, కూలి పని చేసుకునేవాడు కానీ, కప్పులు కడుక్కునేవాడు కానీ, చెప్పులు కుట్టుకునేవాడు కానీ, వాళ్ళ కడుపులు కట్టుకుని కాన్వెంట్ దగ్గర నుంచి కాలేజీ దాకా వాళ్ళ బిడ్డలు దేనికి బాబు చదివించడం? వాళ్ళు మా కొడుకులు కాదని చెప్పించుకోవడానిక, వాళ్ళు మాకు పుట్టలేదని చెప్పించుకోవడానిక, వాళ్ళు ఎవడెవడికో పుట్టాడని చెప్పించుకోవడానిక కాదు బాబు. రిచ్చావాడు కొడుకు ఆఫీసర్ అయ్యాడని, పోలీసోడు కొడుకు ఇన్స్పెక్టర్ అయ్యాడని, పాలేరుడు కొడుకు కలెక్టర్ అయ్యాడని 10 మందిలోనూ మేము తలెత్తుకు తిరగడానికి బాబు. 10 మందిలోనూ తలకాయ దించేసి ఇలాంటి నా కొడుకుల్ని ఏలేస్తున్నాను బాబు. నేనే కాదు బాబు, మొత్తం లోకం లోకం అంతా ఏలేమని అడుగుతాను బాబు. బాబు నీకు దండం పెడతాను బాబా, నా కొడుకొద్దు బాబు. నాకు మా లక్ష్మే కావాలి బాబు. నా మహాలక్ష్మిని బతికించుకోవడానికి నాకు డబ్బు కావాలి బాబు. డబ్బు ఇప్పించండి బాబు, డబ్బు ఇప్పించండి బాబు. నా కొడుకు నాకు డబ్బు ఇప్పించండి బాబు. మహాలక్ష్మిని అమెరికా తీసుకెళ్ళడానికి నాకు డబ్బు ఇప్పించండి బాబు, డబ్బు ఇప్పించండి.
ఇది కేవలం ఒక్క సూరిగాడి ఆర్తనాదం కాదు.